హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎండుమిర్చీలతో గోంగూర పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కాడ కాడల నుంచి గోంగూరను సపరేట్ చేసి ఆకులని ఫ్రెష్గా నీట్గా కడుక్కొని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి మన టేస్ట్కి సరిపడా ఎండుమిర్చిని వేసి, అలాగే కొన్ని ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసి వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా వేయించుకోవాలి వీటిని. సో వేయించిన వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఒక పెద్దపాటి ఎల్లిపాయను తీసుకొని వాటిపైన ఉన్న పీల్ తీసేసి దాన్ని కూడా అందులో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి పక్కన పెట్టేసుకుందాం. మనం ముందుగానే నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూరని కూడా అదే కడాయిలో వేసి దాన్ని బాగా మెత్తగా అయ్యే వరకు దాన్ని బాగా మగ్గించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిన విధంగా కొద్దిగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇది మగ్గేలోపు మనం మిక్సీ జార్లో వేసి పెట్టుకున్న ఎండుమిర్చిని ఇలా పౌడర్లా చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అది వాటిని మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఈ గోంగూరను, మగ్గించిన గోంగూరను కూడా ఆ మిక్సీ జార్లో వేసి మొత్తాన్ని మెత్తగా చేసేసుకుందాం. సో మన గోంగూర పచ్చడి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. సో దీన్ని ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, అలాగే రెండు మూడు ఎండుమిర్చీలని కట్ చేసి చిన్నగా వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. వీటి మొత్తాన్ని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా శనగపప్పును కూడా వేసుకోండి. అలాగే కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. వీటి మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. కొద్ది లాస్ట్కు కొద్ది చిటికెడంత పసుపు వేసుకొని ఈ పోపుని మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిలో వేసి మొత్తాన్ని బాగా కలుపుకుంటే మన గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇది రెండు మూడు రోజుల వరకు కూడా స్టోర్ ఉంటుంది. Thanks for watching my video. Like, share and subscribe.